నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. anchor syamala గత కొంతకాలంగా వైఎస్ఆర్సీపీ తరపున ఆవిడ మాట్లాడుతూ వస్తున్నారు. మరి ఇప్పుడు శ్యామల మీద కేసు నమోదైంది, అలానే నోటీసులు కూడా పోలీసులు పంపించారు. మరి దీనికి ఎందుకు పంపించారు నోటీసులు, ఏం జరగబోతుంది అనేది తెలుసుకుందాం. మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, anchor syamala మీద కేసు నమోదైంది, పోలీసులు కూడా ఆవిడకి నోటీసులు పంపించారు. ఇప్పుడు వస్తున్న వార్త ఏంటి అంటే శ్యామలని పోలీసులు అరెస్ట్ చేయబోతున్నారు అని. నిజంగానే పోలీసులు అరెస్ట్ చేస్తున్నారా? అలానే చేస్తే ఏ పర్పస్ మీద అరెస్ట్ చేస్తున్నారు?
ఇప్పుడు ఆవిడ చేసినటువంటి వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో అవి కేసు పెట్టడానికి అర్హత కూడిన మాటలుగా కనిపిస్తున్నాయి.
ఓకే.
అందుకే పోలీసులు ఆవిడ మీద కేసు అయితే ఫైల్ చేశారు. ఆవిడ ప్రెస్ మీట్ పెట్టారు కదా, ప్రెస్ మీట్ పెట్టి వి కావేరి బస్ ప్రమాదానికి కారణం నకిలీ మద్యం తాగేసి రోడ్డు రోడ్డు మీద అతను డైవర్ డివైడర్ గుద్దాడు, ఆ కారణంగానే ఈ ప్రమాదం జరిగింది అని చెప్పి ఆవిడ స్టేట్మెంట్ ఇచ్చారు.
అవును.
స్టేట్మెంట్ ఎలా ఇస్తారు? ఏంటి ఆధారం? దానికి ఒక దర్యాప్తు సంస్థ ఉందిగా, దర్యాప్తు సంస్థ దర్యాప్తు చేస్తుంది కదా. పద్దెనిమిది ప్రత్యేకమైన బృందాలను ఏర్పాటు చేసి దాని మీద దర్యాప్తు చేస్తున్నారు కదా. దర్యాప్తు బృందం, దర్యాప్తు పోలీసులు ఏం చెప్తున్నారు, అసలు ఆ ఇన్సిడెంట్ ఎలా జరిగింది అనేది చాలా క్లియర్గా చెప్పారు కదా. ఏం చెప్పారు వాళ్ళు? అతను ఎర్రి స్వామి అనే అతన్ని అదుపులోకి తీసుకొని విచారించారు కదా. ఎవరు ఈ ఎర్రి స్వామి? ఆ శివకుమార్ ఎవరో ఒక అతను ఉన్నాడు కదా, అతను కదా అర్ధరాత్రి వేళ ఇతన్ని తీసుకెళ్ళి ఆ డోన్ దగ్గర స్టేషన్లో వదిలిపెట్టడానికి తీసుకెళ్తున్నటువంటి క్రమంలో డివైడర్కి గుద్దాడు.
అవును.
డివైడర్ గుద్ది స్పాట్లో అతను చనిపోయాడని చెప్పి ఎర్రిస్వామి చెప్తున్నాడు.
అవును.
అతని బాడీని నేను రోడ్డు పక్కకి జరిపాను, నేను ఒక్కడనే జరుపు రోడ్డు పక్క డివైడర్ మీద వేశాను. అలాగే రోడ్డు పక్కకి ఈ బండిని జరుపుదామని రోడ్డుకి అడ్డం ఉంటుందని చెప్పి బండి జరిపేటువంటి ప్రయత్నంలో ఒక బ్లూ బస్సు ఒకటి వచ్చింది. అది దీన్ని టచ్ చేసుకుంటూ పోయింది, ఇంకొద్దిగా రోడ్డు మధ్యలోకి వెళ్ళిపోయింది ఈ టూ వీలరు. దాన్ని పక్కకు జరుపుతున్న క్రమంలో వి కావేరి వచ్చింది. వి కావేరి బస్సు వచ్చేసి ఈ ఈ టూ వీలర్ని నెట్టుకుంటూ వెళ్ళిపోయింది. దాంట్లో నుంచి పొగలు వచ్చినాయి, మంటలు మంటలు వచ్చినాయి. తర్వాత ముందు భాగం బస్సు కాలిపోయింది, క్షణాల్లో వెనక భాగం కూడా కాలిపోయింది. దీన్ని చూసి భయపడిపోయి నేను వెళ్ళిపోయాను అని చెప్పి చెప్పాడు అతను. ప్రత్యక్ష సాక్షి కదా. తర్వాత డ్రైవరు లక్ష్మణ్ ఎవరు ఉన్నారు, లక్ష్మణ్ అతను రిమాండ్లో ఉన్నాడు.
అవును.
తర్వాత ఇంకొక అతను ఇంకొక అతను డ్రైవర్ కూడా ఉండి అతనేమో దీంట్లో పనుకున్నాడంట, ఇది సామాన్లు లగేజీ దాంట్లో పనుకొని ఉన్నాడంట. సో ఇవన్నీ పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేశారు. పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసి షార్ట్ షీట్ కూడా వేస్తున్నారు. ఈలోపు ఈ స్టేట్మెంట్ ఎలా వస్తుంది? నకిలీ మద్యం తాగి చనిపోయాడు, నకిలీ మద్యం తాగి రోడ్డుకి గుద్దాడు, అందుకే ఇది జరిగింది ప్రమాదం అని చెప్పి, ప్లస్ డ్రైవర్ కూడా మద్యం తాగాడు అన్నట్టుగా మాట్లాడారు.
అవును.
ఎలా మాట్లాడతారు? జనరల్గా మనం కూడా ఇప్పుడు మనం జర్నలిజంలో ఉంటాం కదా, జర్నలిజంలో కూడా ఎలా రాస్తారంటే పోలీసుల కథనం ప్రకారం అని రాస్తారు.
అవును సార్.
లేదా ఇలాంటి అనుమానాలు ఉన్నాయి, స్పాట్లో ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి, ఇలాంటి అనుమానాలు ఉన్నాయి, ఇలాంటి ఆరోపణలు కూడా స్థానికుల నుంచి వినిపిస్తున్నాయి, ఇలా రాస్తారు. కానీ శ్యామల గారు, anchor syamala గారు ఏం చేశారు? ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు, నకిలీ పద్యం కారణంగానే ఇది జరిగింది అని అని చెప్పి. ఎలా ఇస్తారు ఆ స్టేట్మెంటు? అందుకే ఆమె మీద కేసు పెట్టారు. కేసు పెట్టి ఈ ప్రమాదం జరిగింది ఒకటైతే ఇప్పుడు దర్యాప్తు సంస్థలు తప్పు అన్నట్టుగా చెప్తుంది ఆవిడ. ఇప్పుడు ఆవిడ చెప్తున్న దాని ప్రకారం దర్యాప్తు సంస్థలు తప్పు అనుకోండి, మరి ఎవరు చెప్పింది కరెక్ట్? మరి శ్యామల గారు చెప్పింది కరెక్టా? ఇప్పుడు ఏదోటి ఇప్పుడు తప్పు ఆందా లేకపోతే దర్యాప్తు సంస్థలదా అనేది ఒకటి. ఇంకోటి ఫోరెన్సిక్ ల్యాబ్ కూడా వచ్చింది, ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్ కూడా వచ్చింది కదా.
అవును.
ఇవన్నీ చూస్తే కదా అంటే ఏదో మొబైల్స్ ఉన్నాయి, లగేజీలు అని చెప్పి ఒక అనుమానం వ్యక్తం చేశారు అప్పట్లో. తర్వాత బస్సులన్నీ దాదాపు మూడు వందల నాలుగు వందల బస్సు డ్రైవర్లని నలభై మందినో యాభై మందినో పిలిచి విచారించారు. ఆ రూట్న ఆ టైంలో వెళ్ళినటువంటి బస్సులన్నింటినీ కూడా, ఆ బస్సుల డ్రైవర్లన్నింటినీ కూడా పిలిచి మాట్లాడి విచారించారు. ఇవన్నీ దర్యాప్తు సంస్థలు చేసిన తర్వాత దాని ఒక క్లియర్ కట్గా ఆ ప్రమాదం ఎందుకు జరిగింది అనేది తెలిసిన తర్వాత ఒక స్టేట్మెంట్ ప్రెస్ మీట్ పెట్టి ఇచ్చారంటే దర్యాప్తు సంస్థలు తప్పు పట్టడమే కదా, వాళ్ళ యొక్క విధుల్ని ఆటంకపరిచినట్టే కదా. ఆ కారణం చేత ఆమె మీద కేసు పెట్టారు. కేసు పెట్టి అరెస్ట్ చేస్తారంటే కేసు పెట్టినప్పుడు ఖచ్చితంగా అరెస్ట్ చూపిస్తారు. మరి అది ఆ సెక్షన్స్ తీవ్రతను బట్టి ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్, రాజశేఖర రెడ్డి గారు హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయారండి. ఆ రోజున అనుమానం వ్యక్తం చేస్తూ రకరకాలుగా మీడియా కథనాలు ఇచ్చాయి. ఒక మీడియాలో ఏమి ఇచ్చారు? ఒక రిలయన్స్ సంస్థ వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు చంపేశారు అన్నట్టుగా చేశారు. అప్పుడు ఏం చేశారు? కేసులు పెట్టి లోపల వేశారు, తీసుకెళ్ళి జైల్లో వేశారు. ఆ షో ఆ షో ఎవరైతే చేశారో, ఆ ఇన్ఫర్మేషన్ ఎవరైతే ఇచ్చారో వాళ్ళు తీసుకెళ్ళి లోపల పెట్టి జైల్లో వేశారు. ఎట్ట చెప్తారు? చెప్పడంతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ని క్యాడర్ ఏం చేసింది ఆ రోజున? మొత్తం రిలయన్స్ అవుట్లెట్లన్నీ పగలగొట్టారు. మరి అలాంటి న్యూస్ స్ప్రెడ్ చేశారు. స్ప్రెడ్ చేసినప్పుడు మీకు ఆధారం ఏంటి? అసలు ఏంటి ఆధారం? పలానా వాళ్ళు చంపేశారని చెప్పి ఎలా చెప్పగలరు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద అనేక కేసులు ఉన్నాయండి. సిఐడి కేసులు ఉన్నాయి, సిబిఐ కేసులు ఉన్నాయి, ఈడీ కేసులు ఉన్నాయి. దాదాపు ఇరవై ఒక్క కేసులు ఏమి ఉన్నాయి. నలభై మూడు కోట్ల రూపాయలు, నలభై మూడు వేల నలభై మూడు వేల కోట్ల రూపాయలకు సంబంధించి షార్జ్ షీట్లు వేశారు. ఇంకొక అరవై వేల కోట్ల రూపాయల ఏదో దర్యాప్తు జరుగుతుంది. ఇప్పుడు వాళ్ళు ఏమంటారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు? జగన్మోహన్ రెడ్డి ఆర్థిక ఉగ్రవాది లేదంటే ఆర్థిక నేరగాడని మీరు ఎట్టంటారు అని అడుగుతున్నారు. నిజమే, ఆర్థిక నేరగాడు లేదా ఆర్థిక ఉగ్ర ఉగ్రవాది అని చెప్పి అనకూడదు మనం. కారణం ఏంటి? కోర్టులో కేసులు ఉన్నాయి.
ఓకే.
కోర్టుల కేసులు ఉన్నాయి కాబట్టి మనం అనటానికి లేదు. కాకపోతే ఆయన నలభై మూడు వేల కోట్ల రూపాయల కిట్ ప్రోకో కింద అవినీతి పాల్పడ్డాడు అనేటువంటి ఆరోపణలు వస్తున్నాయి అని చెప్పేసి అంటాం మనం.
అవును.
అంతే తప్ప మనం స్టేట్మెంట్ ఇచ్చేట్టుగా మనమైనా సిబిఐ ఆఫీసర్మా కాదు కదా, లేదా ఈడీ ఆఫీసర్మా, లేదా ఇన్వెస్టిగేషన్ పూర్తి అయిపోయిందా? ఇన్వెస్టిగేషన్ పూర్తి అయిపోతే ఇన్వెస్టిగేషన్ పూర్తి అయిపోయిన తర్వాత కోర్టుకు వేస్తే కోర్టు కనుక తీర్పిస్తే అప్పుడు మనం అనొచ్చు. అందుకే నిందితుడు అని అంటారు, రిమాండ్ ఖైదీ అంటారు. జైల్లో పంపించినటువంటి వాళ్ళని రిమాండ్ ఖైదీ అంటారు. ఇప్పుడు పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ చేస్తున్నాం అంటారు, రిమాండ్ ఖైదీ అంటారు, ఖైదీ అంటారు. రెగ్యులర్ రెగ్యులర్ ఖైదీ వేరు, ఆల్రెడీ శిక్ష పడిపోయింది, శిక్ష పడిపోయిన తర్వాత తన ఖైదీ కింద వేస్తారు, నిందితుడు అనరు. బట్ ఇప్పుడు ఏంది నిందితుడు ఈయన జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు మరి శ్యామల గారు, anchor syamala గారు, మరి ఇప్పుడు ఆవిడని ఆవిడ మీద ఆవిడ ఆవిడ మీద కేసు పెట్టి అరెస్ట్ చేస్తే మనం తప్పు పట్టగలమా? తప్పట్లేం కదా. గతంలో కూడా ఆవిడ అవగాహన లేకుండా మాట్లాడినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి ప్రభుత్వాల మీద, ప్రభుత్వం మీద.
అవును అవును
ఇప్పుడు ఆవిడ బేసికల్గా ఇవాళ కూడా anchor syamala కిందే ఆవిడకు పేరుంది.
పేరు. అవును.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి ఇచ్చినప్పటికి కూడా అధికార ప్రతినిధి కింద ఆవిడని ట్రీట్ చేయట్లేదు చాలామంది. కారణం ఏంటి? సబ్జెక్టు స్టడీ చేసి రావట్లేదు ఆవిడ. ఇప్పుడు ఏదో ఒక ఆరోపణ గుడ్డ కాల్చి నెత్తినేసేస్తే, ముఖం మీద వేసేస్తే వాళ్ళే కడుక్కుంటారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అది కాదు కదా, ప్రతిపక్ష నిర్మాణాత్మక పాత్ర పోషించాలి. వి కావేరి బస్సు ప్రమాదానికి కారణాలు ఏంటి అనేది దర్యాప్తు సంస్థలు చెప్పిన తర్వాత వాళ్ళు ఛార్జ్షీట్ కూడా ప్రిపేర్ అవు చేస్తున్నటువంటి సమయంలో మీరు దాన్ని తప్పుపడుతూ అది కాదని చెప్పి మీరు చెప్పారు కాబట్టి, పోలీసు విధులకు ఆటంకం కలిగించారు కాబట్టి మీ మీద కేసు పెట్టడానికి వాళ్ళకి సెక్షన్స్ ఉన్నాయి, అర్హత ఉంది.
ఓకే
మరి అరెస్ట్ చేస్తారా లేదా అనేది మనం చూడాలి.
ఓకే
ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని మంచి ప్రభుత్వం అంటున్నారు. ఇది కాస్త ఆ మంచి ప్రభుత్వం కాస్త ఏమైంది ఇప్పుడు? జనరల్గా మీడియాలో వచ్చింది ఏంటంటే లేడీస్ని తొందరపడి అరెస్ట్ చేయొద్దు అనేది ఏదో చెప్పారట చంద్రబాబు నాయుడు గారు.
అవును
అది పార్టీ వర్గాల్లో కూడా చర్చ జరుగుతుంది.
అవును.
అందుకే మీరు చూస్తే కనుక మాజీ మంత్రులు రోజా గారిని కానీ, లేదంటే ఆవిడ గుంటూరు గుంటూరు ఉన్నారు కదా విడదల రజనీ గారు కానీ, వీళ్ళెవరిని అరెస్ట్ చేస్తారని చెప్పి అనుకున్నారు కానీ అరెస్ట్ చేయలే.
విడదల రజని.
కారణం ఏంటంటే లేడీస్లో వద్దులే, లేడీస్ని జైలుకి పంపించడం బాగుండదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఏదో చెప్పారని చెప్పి అందుకు వీళ్ళు లేడీస్ని పెట్టి ఈ విధమైనటువంటి దుష్ప్రచారానికి పాల్పడుతున్నారు అనేది ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఇప్పుడు శ్యామలా గారు లాంటి వాళ్ళని తయారు చేసి పది మందిని ప్రభుత్వం మీద లేనిపోయిన ఆరోపణలు చేపించేస్తే కేసులు పెట్టరు, కేసులు పెట్టుకున్నా కానీ పిటి కేసులు పెడతారు అనే యాంగిల్లో వాళ్ళు భావిస్తున్నారు అనేది తెలుగుదేశం పార్టీ వాళ్ళ యొక్క అభిప్రాయం.
ఓకే ఓకే రైట్.
చంద్రబాబు నాయుడు గారు గట్టిగా ఉంటే అసలు ఇలా ఉండవు కదా అని చెప్పి అంటారు. ఎందుకు ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ తీసుకొస్తే అది ఒక ఇష్యూ చేస్తుంది.
అవును.
సో అంతకుముందు మెడికల్ కాలేజీలు పీపీపీ మోడల్ కింద ఇస్తే కోర్టు, హైకోర్టు ఇస్తే తప్పేంటి, ఇవ్వాలి కదా అని చెప్పి హైకోర్టు చెప్పినా కానీ అటు ఇవ్వకూడదని చెప్పి ప్రచారం చేస్తుంటారు.
సో కాబట్టి దీనికి ఎక్కడో దగ్గర పరిష్కారం అయితే రావాలి.
అవును.
సో కాబట్టి బహుశా కేసు పెట్టారు, మరి అరెస్ట్ చేస్తారని అంటే చంద్రబాబు గారు ఆదేశాలు ఉన్నాయి కాబట్టి మేబీ అరెస్ట్ చేయకపోవచ్చు.
Okay, right. Thank you so much sir.